BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల 10వ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకు దత్తాత్రేయ స్వామి మరియు సత్యనారాయణ స్వామి ప్రతిమలకు పంచామృతాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, స్వాముల వారికి ప్రత్యేక అలంకరణ, విశ్లేష పూజలు జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారులు దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది. 11వ తేదీ శుక్రవారం ఆషాఢ మాసం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు పార్వతీదేవి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవార్లకు శాకాంబరి అలంకరణ, ప్రత్యేక పూజలు జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారులను దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అల్పాహారం అందుకున్నారు.
ఈశ్వరీం సర్వభూతానాం తామిమోపయేశ్రియం ద్వితీయ పరిమళగంధోదకస్నానం సమర్పయామి. అతిదేవా గంధర్వా మనుష్యాः పితరో సరస్వేష అమానో మహాత్మమానో అర్పకం మానవక్షంతమతమానవక్షితం మానవది పితరం మోదమాత్రం ప్రియ ఇది భస్మోదకస్నానం సమర్పయామి. హరి ఓం. అతిదేవా గంధర్వా మనుష్యాः పితరోస్త్రస్తేషాం సర్వభూతానాం మాతా మేత్రి మాతా మహి సావిత్రి హరిద్వారస్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కుంకుమోదకస్నానం సమర్పయామి. వీరాత్మానో రుద్రపార్థివసా విధేమతే మానో మహాత్మమానో ఆత్మకం మానవక్షతమతమానవక్షితం పితరం మోదమాత్రం ప్రియమానస్తనవో రుద్ర.
ఫలం సమర్పయామి. సర్వభూతశమనాయ మనో మనోన్మనాయ నమః. శ్రీ సదాశివమే దర్శయామి. నీరాజనార్థం దృశ్యగృహాయ అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. మాల్యాన్ సుగంధేనే మాల్యాది ప్రభో మయా కృతాని పూజార్థం పుష్పాని ప్రతిగృహ్యతాం. శ్రీ శివాష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురశోధనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాయ నమః. ఓం రుద్రాష్టకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శపారూఢాయ నమః. ఓం మనే నమః. ఓం సోమ సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిసే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతి భగవతే నమః. ఓం ప్రమథాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం ఓమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం భూతవతయే నమః. ఓం స్థానవే నమః. ఓం వైభోజ్ఞాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శుభం శుభమనోహరం శిలాకృతం ధూపోయం ప్రతీక్షతాం దీపం త్రైలోక్యం చ నిరావహం తస్మాత్ దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. శ్రీ భగవతాశంకరం భూతగం సప్తహోతగం సప్తహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ హి దేవాః ఆత్మన్యాత్మన్య బ్రహ్మణోధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మాధిపో మే అస్తు భవతు తత్పురుషాయ విద్మహే.
ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ సర్వం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వర. శ్రీ ప్రసన్న పార్వతీ సమేత విరూపాక్ష స్వామి.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, కళాధరావతంసకం కిలాకిలోకరక్షకం, కళాధరావతంసకం కిలాకిలోకరక్షకం, అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం, అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం, దశాశుభాశునాశకం నమామి తం వినాయకం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, ముదాకరా.